నాలుగు ప్రాంతాల్లో స్టార్ట్ అయింది. కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు నాలుగు ప్లేసెస్లో, రాజేందర్ గారు అందరూ తిరుగుతున్న సందర్భంగా, bandi sanjay గారు తిరుగుతున్న సందర్భంగా నాకేమనిపించిందంటే, నిన్న మొన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్న మాటలు కూడా కొంచెం అంటే తబ్బిబ్బై మాట్లాడుతూనేమనిపిస్తుంది. యాత్రలు విజయవంతం జరుగుతున్నప్పుడు యాత్రల సందర్భంగా ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి బీజేపీ రథాలతో పాటు బీజేపీ నాయకులు పోతున్నారు, కార్యకర్తలు ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు, కార్యకర్తగా ఉత్సాహంగా కార్యకర్తలు ప్రతి గ్రామంలో తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో ఇంకా మేము మేల్కోలేదు, ఇంకా నిద్రనే లేవలేదు, ఇంకా మా కంప్లీట్గా మా సూట్ కేసులన్నీ ఢిల్లీకి ఇవ్వలేదు ఇంకా అనేటువంటి భావనతోటి కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎన్నికల కోసం అనేది మొదలే కాలేదనేటువంటి ఉద్దేశంతో ఆ కొంచెం కొంచెం షాక్లకు పోయినట్టు అనిపించింది. అందుకోసం మొన్నటి నుంచి కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్న తీరు కొంచెం ఆశ్చర్యంగా కూడా ఉంది, కొంచెం గమ్మత్తుగా కూడా ఉంది అనిపించింది. నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అది మరి ఆయనకి ఎవరు చెప్పిరో, కలబడ్డదో, రాత్రి ఏమన్నా అయిందో ఏనా తెలియదు, కానీ ఇరవై రెండో తారీఖు నాడు కేసీఆర్ ఢిల్లీ పోతుండు, బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు అయిపోతుంది. ఫ్లైట్ ఆయనే బుక్ చేసిండు, టికెట్ ఆయనే బుక్ చేసిండు, ఢిల్లీలో ప్రైమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ ఆయనే బుక్ చేసిండు మాజీ ముఖ్యమంత్రికి, అన్నీ ఆయన టీవీలోనే టీవీలలోనే మీడియా కాన్ఫరెన్స్లోనే అన్ని తయారు చేసేసిండు. ఇట్లా ఈ మ్యానుఫ్యాక్చర్డ్ తయారు చేసిన వార్తలతోటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు చేయాలనుకుంటుంది. తయారు చేసే వార్తలు బియ్యం పండియాలి కానీ బియ్యం మిల్లులో తయారు కావాలన్న కనీస జ్ఞానం ఉండాలి రేవంత్ రెడ్డిలో, మనకు కోమటిరెడ్డి లాంటి వాళ్ళకు. బియ్యం మిల్లులో బియ్యం తయారు కావు సార్, అట్లా వార్తలను మీరు తయారు చేస్తే ఆ వార్తలకు విలువ ఉండదు. మీరు కేంద్రం రాష్ట్ర మంత్రిగా పనిచేసారు, ఒక పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిండ్రు, రాష్ట్రంలో సీనియర్ నాయకుడు, సీనియర్ ఎమ్మెల్యే చెప్పుకుంటారు, రాష్ట్ర మంత్రిగా పనిచేసిన వారు. మీరు వార్తలను టీవీల ముందర ఏదో టీవీలో రావడం కోసం అని ఒక వార్తలను తయారు చేస్తే మీ గౌరవం తగ్గుతుంది. వెంకటరెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఈ రకమైనటువంటి ప్రచారం చేసి బీజేపీ యొక్క ఇమేజ్ని తగ్గించడానికో లేదా బీజేపీ కాంగ్రెస్ మధ్యలో ఉన్నటువంటి పోరాటం బీజేపీ అత్యధిక సీట్లు గెలుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో అనేటువంటి అభిప్రాయం నుంచి ప్రజలను మళ్లించడానికి ఇంకా బీఆర్ఎస్ బీజేపీ కలుస్తున్నటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇదే వేదిక నుంచి మా అధ్యక్షుల వారు చాలా స్పష్టంగా చెప్పినారు, ఇటువంటి వార్తలను తయారు చేసే వాళ్ళని దేంతో కొట్టాలో చెప్పినారు. ఇంకా మీకు అది వినింటారు కూడా, నాకు అర్థమైనంత వరకు మీకు వినింటారని అనుకుంటున్నా. అది కూడా మీకు అర్థం కాకపోతే మా సంజయ్ గారు చూపించారు, ప్రజల ముందే చూపించారు, దేనితో ఏం చేస్తే మంచిగా ఉంటుందని మా సంజయ్ గారు చూపించారు. దానికి కూడా మీకు అర్థం కాకపోతే చూసి మా సంజయ్ గారు చూపించారంటేనే మీరు చూసింటారని నేను అనుకుంటున్నా. అది కూడా చూసిన తర్వాత కూడా మీరు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే మీరు దేనికి రెడీ అవుతున్నారని మాకు అర్థమైపోయింది. మీ తయారీ దేనికోసం మాకు అర్థమైపోయింది. అందుకోసం మీ తయారీ ఆ తయారీలో ఉంటే మేము కూడా ఈ తయారీలో ఉంటామని మాత్రం చెప్పదలుచుకున్న ఆ భాషను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడం బాగుండదు కాబట్టి నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, కేసీఆర్ గారు BRS BJP are TRS BJP ఒక్కటైనటువంటి వాదం అయితే కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, నేను గతంలో కూడా చెప్పిన, ఇద్దరు కలిసి టిఆర్ కాంగ్రెస్ టిఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ కలిసి ఆడుతున్నటువంటి ఒక వింత నాటకం, ఒక దుర్మార్గమైన నాటకం అని చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మన ఊర్లలో తోలుబొమ్మలు ఆటలాడేది, స్క్రీన్ ముందర తోలుబొమ్మలు ఎగిరిస్తుంటే తాళ్ళు పట్టుకొని ఎగిరిచ్చేది, వెనక నుంచి వాయిస్ వచ్చేది, తాಳು తాಳು ఆ తాಳುతో పాటు వెనక నుంచి వాయిస్ వచ్చేది. ఈ తోలుబొమ్మలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే ఆ వాయిస్ ఇస్తున్నది కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ తోలుబొమ్మలు ఆటలు ఆడితే రెండు రకాలుగా ముందులో ముందులో బొమ్మలు ఆడిస్తుంటారు, వెనక నుంచి వాయిస్ చెప్తుంటారు. ఈ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కలిసి ఆడుతున్నటువంటి ఒక తోలుబొమ్మల ఆటలో బీఆర్ఎస్ కాంగ్రెస్ భాగస్వాములు తప్ప వేరు వేరు కాదు. తోలుబొమ్మల ఆటలు ఆడితే దాని పర్యవసానం అది ఆటగా మాత్రమే చూడండి, వాస్తవాలు భిన్నంగా ఉంటాయని మాత్రం మీకు చెప్పదలుచుకున్నా. రేవంత్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇంకా చాలా మాట్లాడారు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. నేను కోమటిరెడ్డి గారిని చాలా అంటే ఏదో ఇంకా కిషన్ రెడ్డి గారి గురించి ఇంకో గురించి అడిగాడు. నేను ఇలా కోమటిరెడ్డి గారిని ప్రశ్న అడుగుతున్నాను. నల్గొండ జిల్లాలో చాలా సీనియర్ నాయకుడివి, కాంగ్రెస్ పార్టీ అప్పుడు రెండు వేల రాజశేఖర రెడ్డి కంటే ముందు నుంచి కూడా టీడీపీ కాలంలో ఎమ్మెల్యే గెలిచినడివి. నేను అడుగుతున్న పులిచింతల ప్రాజెక్టు కడుతున్నప్పుడు భూములు తెలంగాణ మునిగిపోతుంటే ఆంధ్రప్రదేశ్ నీళ్ళు వస్తాయని చెప్తుంటే నువ్వే కదా పోయి ఆడ పోయి జేసీబీలు తగలబెట్టింది. నువ్వే చట్ట వ్యతిరేకంగా శాసనసభ్యుడిగా ఉండి కూడా చట్ట వ్యతిరేకంగా పనిచేసినావు కదా, దానికి సమాధానం చెప్పు తెలంగాణ ప్రజలకు, ఇప్పటిదాకా ఏం జరిగిందో చెప్పు. అంతేందుకు ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ కంటే ముందు ఎస్ఎల్బిసి ప్రాజెక్టు నిర్మాణం జరుగుతున్నప్పుడు కూడా పుట్టంగంటి దగ్గర లిఫ్ట్ చేసి నీళ్ళు వస్తున్నాయి. కానీ అదే కాంగ్రెస్ ఎన్టీ రామారావు కాలంలో మొదలైంది ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ అనేది. మరి నువ్వు పదేళ్ళు మా నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా, మరి రేవంత్ కోమటిరెడ్డి గారు మీరు రా ఎమ్మెల్యేలో ఉన్నారు, మంత్రిగా ఉన్నారు, కొట్లాడేందో నేను తెలంగాణ కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నారు. అదే కొట్లాడి తెలంగాణ ఎందుకు నల్గొండ ప్రజలకు కొట్లాడి ఎస్ఎల్బిసి ఎందుకు తెలియదు అంటున్నా. నీకు దమ్ము లేదా, నీకు చేత కాలేదా, నీకు నువ్వు అసమర్థుడువా? అసలు నేనేమంటున్నా ఫైనల్గా నీకు దమ్ము లేదు, నీకు చేత కాలేదు, నువ్వు అసమర్థుడి కాబట్టి ఎస్ఎల్బిసి ప్రాజెక్టు టన్నెల్ను పూర్తి చేయలేకపోయినావు, మా నల్గొండ జిల్లా ప్రజలకు నువ్వు నీళ్లు అందించలేకపోయినావు. కాబట్టి నీ అసమర్థత కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజున మళ్ళీ ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీలో అధికారం వచ్చిందని చెప్పి మంత్రి పదవి పొందినామని చెప్పి ఇష్టం వచ్చిన ప్రేలాపనలు మాట్లాడడం అనేటువంటిది నీకు తగదు. తెలంగాణ ప్రజలకు నీ చరిత్ర తెలుసు, నీ బతుకు కూడా తెలుసు అని చెప్పదలుచుకున్నాండి. ఇంత నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఇప్పుడు తాతనాడు కట్టిన ప్రాజెక్ట్ అది. నాగార్జున సాగర్లో ఉన్నటువంటి లిఫ్ట్లను కూడా బంద్ చేయించినావు కదా, సూర్యాపేట దగ్గర కానీ కోదాడ దగ్గర కానీ. ఆ చరిత్ర కూడా నువ్వు మంత్రికి ఉన్నప్పుడు జరిగింది కదా. లిఫ్ట్ల బిల్లులు రైతులు కట్టాలని ఒకసారి ప్రభుత్వమే కడుతున్న ఒకసారి ఆ లిఫ్ట్లు కూడా క్లోజ్ చేయించినావు కదా. అందుకోసం అంటున్నా నీ నీ బతుకు కాలంలో నేను నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, మునుగోడు నియోజకవర్గం నీ దగ్గర నీ నా పార్లమెంట్లో ఉండే కదా, మరి నీ మునుగోడు నియోజకవర్గంలో కూడా నువ్వు నీ కాలంలో ఏం జరిగిందో ఒకసారి చెప్పు. ఫ్లోరైడ్ బాధిత గ్రామాలే కదా, నీ పక్కన నా పక్కనే గ్రామం ఉంటాయని చెప్పింది కదా. నేను ఛాలెంజ్ చేస్తాను, రెండు వేల పద్నాలుగు కంటే ముందే మా నల్గొండ జిల్లాలో నీళ్ళు వచ్చినాయి, మంచినీళ్ళు వచ్చినాయి. ఫ్లోరైడ్ బాధిత సమస్య కొంత అప్పుడు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే, నేను మళ్ళీ కూడా చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తేనే మునుగోడు నియోజకవర్గంలోని గ్రామాలకు మంచినీళ్ళు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు కాలంలో మొదలైంది, రాజశేఖర రెడ్డి కాలంలో పూర్తయింది. ఆ మంచినీళ్ళు కేంద్ర అప్పటి కేంద్ర ప్రభుత్వం, అప్పటి వాజ్పేయి గారి ప్రభుత్వం నిధులు ఇస్తేనే ఈ మాత్రం మా దగ్గర నాలుగు ఏడు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఆ కాలంలో ఇచ్చిన సంగతి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వెంకటరెడ్డి గారు మీరు దమ్ముంటే చర్చకు సిద్ధమైతే నేను కూడా సిద్ధం. కానీ నీ అసమర్థత వల్ల, నీ చేతగాంతనం వల్ల, నీవు నీవు పోరాటం చేయలేని కారణంగా ఎస్ఎల్బిసి పూర్తి కాలే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కేసీఆర్ అయితే అంతకంటే దుర్మార్గంగా, బీఆర్ఎస్ పాలన అంతకంటే దుర్మార్గంగా అప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా తట్టెడు మడ్డెత్తిపోయలే. ఈ ఎస్ఎల్బిసి పూర్తి కాకపోవడానికి కారణం, ఎస్ఎల్బిసి కాంగ్రెస్ కాలంలో పూర్తి కాకపోవడానికి కారణం పక్కా నేను ఆరోపిస్తున్నా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఎంత బాధ్యులో అంతకంటే ఎక్కువ బాధ్యులు స్థానికంగా నువ్వు ప్రాతినిధ్యం వహించినటువంటి నల్లగొండ ఎమ్మెల్యేగా మంత్రిగా నువ్వే బాధ్యుడివి. కోమటిరెడ్డి గారు నీ శతకంతనం వల్లనే ఎస్ఎల్బిసి పూర్తి కాలేదంటున్నా. ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు మునుగోడు ప్రాతినిధ్యం వహించారు కదా, నేను అడుగుతున్నాను టీఆర్ఎస్ తప్పు చేసింది. ఈ రోజు వరకు నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశావు, గతంలో నల్గొండలో పనిచేశావు, మీ తమ్ముడు అక్కడి నుంచి ఎమ్మెల్యే గెలిచాడు. ఇప్పుడు నాకు చెప్పు, మునుగోడు నియోజకవర్గంలో ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ బాధిత ప్రాంతాలలో ఒక్క టీఎంసీ నీళ్లు ఉన్నటువంటి ఒక ప్రాజెక్టు నిర్మాణం చేయగలిగినావు ఇప్పటిదాకా? ఒక్క టీఎంసీ నీళ్లు, నేను వంద టీఎంసీ నీళ్లు, యాభై టీఎంసీ మల్లన్న సాగర్లో కుండపోచమ్మలు కట్టమంటలే, ఒక్క టీఎంసీ ఉన్న నీళ్లు ఒక్కటన్నా ఈరోజు మునుగోడు నియోజకవర్గం లేదు. దానికి బాధ్యత నీది కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. అంతెందుకు నీకు పానగల చెరువు ఉంది కదా, పానగల చెరువు ఎవరి కాలంలో నిండదు నీకు తెలియదా? ఒక్కసారి వారం వారం నువ్వు ప్రాతినిధ్యం వహించిన నల్గొండలోనే వారం వారం నీళ్ళు రాకుండా మంచినీళ్ళు లేకుండా బతికిన రోజులు కూడా చూశారు కోమటిరెడ్డి గారు. అప్పుడు నువ్వు ఆ నియోజకవర్గ ప్రాతినిధ్యం వహించినడివే. అందుకోసం నీ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి, నీ చేతగాంతరాన్ని కప్పిపుచ్చుకోవడానికి, నీవు నీకు ఏది సాధ్యంగా సాధించలేవు అనేటువంటి అర్థమైన తర్వాత ఇప్పుడు మంత్రివైనా కూడా నువ్వేం చేయలేవని మాకు అర్థమైపోయింది. అందుకోసమే చెప్తున్నా, ఇప్పుడు ఈ పిచ్చి ప్రలాపనలు మారి ఏదో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, BJP Congress B BRS BJP ఒకటే పని, ఒకటే రాజకీయాల్లో పోటీ పొత్తు పెట్టుకుంటారని తప్పుడు ప్రచారం చేస్తే నేను మళ్ళీ చెప్పిన మా అధ్యక్షుల వారు ఏం చెప్పారో, మా గత అధ్యక్షులు ప్రస్తుత ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ గారు ఏం చెప్పారో దానికి సిద్ధం అయితే మంచిగా ఉంటుంది, లేకపోతే ఇటువంటి పిచ్చి ప్రలాపనం బంద్ చేసామని మేము విజ్ఞప్తి చేస్తున్న బీజేపీ రాష్ట్ర కార్యదర్శిగా. అది అర్థమైతే మంచిది, అర్థం కాకుంటే మేము ఖచ్చితంగా రాబోయే రోజులలో ఏ చర్యకైనా మేము ఎటువంటి నిర్ణయాలకైనా ఎటువంటి చర్యకైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పదలుచుకున్నాం. ఒక్క నల్గొండ జిల్లాలో ఈ రోజు వరకు నేను ఇంకా ఒక మాట చెప్తా, నల్లగొండ జిల్లాలో రైల్వే ట్రాక్ ఉంది, నల్లగొండ జిల్లా నుంచి రెండు నేషనల్ హైవేస్ పోతున్నాయి, రెండు నేషనల్, ఒకటి నల్గొండ నకిరేకల్ నుంచి నర్కెట్పల్లి నుంచి విజయవాడకి, ఇంకోటి అద్దంకి వరకు. నల్లగొండ జిల్లాలో ఈ రోజుకు ఒక్క ఫ్యాక్టరీ నీ కాంగ్రెస్ కాలంలో, అని ఇక్కడ మెదక్ పోతే జహీరాబాద్ నుంచి బాంబే రోడ్డు కర్ణాటక పోయేదాకా ఫ్యాక్టరీలు ఉన్నాయి కదా, నల్లగొండలో ఒక్క ఫ్యాక్టరీ చూపెట్టండి మీరు కట్టించింది ఒక్క ఫ్యాక్టరీ. అదేదో పోలీస్ స్టేషన్ పెట్టండి, మా అమిత్ షా గారు పైన మిర్యాలగూడ దగ్గర ఒక డాక్టర్ రెడ్డిస్ ఫ్యాక్టరీ తప్పిస్తే ఒక్క ఫ్యాక్టరీ ఉండే దివీస్ ల్యాబొరేటరీస్ ఇక నీ చేతుల పనేనా, పొల్యూషన్ ఇడిచిపెట్టుడైనా తాగిపించుడైనా పొల్యూషన్ వాటర్ తప్పిస్తే ఒక రెండు ఫార్మా ఇండస్ట్రీలు పొల్యూషన్ ఇడిచిపెట్టేస్తే ఒక్క ఇండస్ట్రీని కూడా తీసుకురాలేని అసమర్థుడి నువ్వు. ఒక ఎకరానికి నీళ్ళు ఇప్పేలేని అసమర్థుడి నువ్వు. ఒక ఎకరానికి నీళ్ళు ఇప్పేయలేకపోయినావు. నువ్వు ఎంపీగా ఉన్నావు, ఎమ్మెల్యేగా ఉన్నావు. నువ్వు ఈరోజు మాకు కేంద్రం నుంచి పైసలు తేలేదు, కేంద్రం నుంచి అవి తేలేదు మాట్లాడే మాట నైతిక హక్కు లేదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఇటువంటి భాష మానేసేయండి. ఇటువంటి రాజకీయ ఎత్తుగడలు మీరు మానుకుంటే ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు, లేకపోతే మిమ్మల్ని మీ స్థాయిని ఏ స్థాయికి దిగజారుతారో ఆ స్థాయికి దిగజారుతారని చెప్పదలుచుకున్నాండి. ఈరోజు నిన్న ముఖ్యమంత్రికి కూడా సడన్గా మా యాత్ర చూడంగానే ఆ కొడంగల్కు మా విజయ సంకల్ప యాత్ర వస్తుందని తెలియంగానే పెట్టుకున్నాడు సార్ కొడంగల్లో నిన్న యాత్ర. ముఖ్యమంత్రి గారు ఎనభై రోజులు అవుతుంది, గౌరవిద్దాం, మేము కూడా గౌరవిద్దామని అనుకున్నాం. ముఖ్యమంత్రి గారిని వంద రోజులు అన్నాడు. వంద రోజుల కాలంలో నేను మాకు టైం ఇవ్వాలి కదా అన్నాడు. మేము కూడా టైం ఇద్దాం అనేటువంటి ఉద్దేశంతో వంద రోజుల తర్వాత మాట్లాడదాంలే, ఇప్పుడు తొందర ఏముంది, ముఖ్యమంత్రి గారు కొంచెం అమలు చేయాలనేటువంటి దీంతో ఉన్న ఉండడని మేము అనుకున్నాం. దురదృష్టం ఏంటంటే నిన్న కేసీఆర్ తోక దొక్కినట్టుంది నాకు అనిపించింది రేవంత్ రెడ్డి గారు. వాడంటే చెప్పు తీస్తారంట, వీడంటే చెప్పుతో కొడతారంట. వాడు వీడి భాష మళ్ళీ మొదలైంది రేవంత్ రెడ్డి గారి గురించి. నేను మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి నేను నా బీజేపీ నాయకుడు చెప్పదలుచుకున్నాను, ఈ భాష కేసీఆర్ వాడి వాడి ఏం బతికైందో కేసీఆర్ది మీరు చూసినారు, కేసీఆర్ ఏడుండో చూస్తున్నారు. ఇప్పుడు మీకు కూడా ఇంకా అంతకంటే తొందరగా మీకు గతి పట్టాలంటే ఇటువంటి భాష మాత్రం మీరు మాట్లాడకండి దయచేసి, పట్టకుండా ఉండాలంటే ఇటువంటి భాష మాట్లాడకండి దయచేసి. వాడు వీడు అని మా పార్లమెంట్ సభ్యులను దుర్మార్గంగా సంపాదించడం మొదలు పెడితే మేము కూడా ఏ భాషను మాకు కూడా వచ్చు భాష, మేము కూడా తెలంగాణ బిడ్డలమే, మాకు కూడా భాష వచ్చు, కానీ ఆ భాష రాజకీయ మర్యాద కాదని మేము చెప్పదలుచుకున్నామండి. రెండో పాయింట్, పాలమూరుకి నే జాతీయ హోదా ఇవ్వలేదు. ఎవరో ఇస్తామన్నారు, గతంలో మోడీ ఇస్తానన్నారు, అలా తెలియదు ఇంక అప్పుడు రాజకీయాలు ఆయన ఎక్కడుండో నాకు తెలియదు. కానీ నేను చాలా ఒక విషయం నేను ముందు మీ ముందు గుర్తు, అదే కొడంగల్ నిన్న బహిరంగ సభలో అదే వేదిక నాకు గుర్తున్నంత వరకు రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల కంటే ముందు, రెండు వేల తొమ్మిదిలో టీడీపీతో పొత్తు పెట్టుకున్న ఎన్నికల కంటే ముందు కేసీఆర్ గారు నల్గొండ మన పాలమూరు పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేసినాడు. అప్పుడు కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు జాన్ జిగ్రీలు అదే కొడంగల్లో ఇదే పిలిపించినాడు, ఇక్కడ యాభై వేలు వస్తే కానీ కేసీఆర్ గారు ముఖ్య ఎంపీ గెలవడని గెలిపించినాడు. రేవంత్ రెడ్డి గారు మీరే కేసీఆర్ గెలిపించిన దాంట్లో బాధ్యులు, మీరు భాగస్వాములు కూడా. మరి ఈరోజు వచ్చి మాకు ఉపన్యాసం ఇస్తే ఎట్లన్నా? మీరిద్దరు కలిసి కలిసే గెలిపించారు కదా రేవంత్ కేసీఆర్ గారిని. నువ్వు ఉన్నావు కదా అక్కడ, నువ్వు శాసనసభ్యుడు గెలిచినావు, కేసీఆర్ గారు ఎంపీ గెలిచారు, అదే పార్లమెంట్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు ఎంపీ గెలిచారు కదా. మరి మీ బంధం ఫెవికాల్ బంధమా, మా బంధం ఫెవికాల్ బంధమా? రేవంత్ రెడ్డి గారు ఒకసారి గుర్తుంచుకోవాలా. అదే గడ్డ మీద అదే కొడంగల్ నుంచి మాట్లాడినావు కదా, మరి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు గడవంగానే ప్రజల్ని మాటలు మీరు చేసిన పనులు మర్చిపోయారని అనుకుంటే అంతకంటే ఇంకోటి ఇంకోటి లేదు. ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. మీరు అబద్ధాలు మాట్లాడుతుంటే ఈ అబద్ధాల కోర్లకు ఎటువంటి పరిస్థితి తీసుకురావాలనేటువంటి పరిస్థితి తీసుకొస్తారు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, మీరు టీడీపీలో ఉన్నప్పుడు మరి ఎందుకు తెలంగాణ ప్రాజెక్టులు పోయినాయి? మీరు కాంగ్రెస్లో వచ్చి మీరు టీడీపీలో పనిచేసిన రోజులు జూరాల ప్రాజెక్ట్ ఏమైంది? నా నేను ఎన్టీ రామారావు గారు బహిరంగ సభ్యుని వెనకట చాలా చిన్న పది చాలా చిన్నగా ఉన్నప్పుడు భీమా, జూరాల, నట నెక్క నా నెట్టంపాడు, లేకపోతే Rajoli Bandi diversion canal, Srisailam left bank canal, ఓ ఎన్ని ఎన్నో చెప్తుంటే ఓహో చాలా అద్భుతమైన తెలంగాణ, ముఖ్యంగా మా దక్షిణ తెలంగాణకు నీళ్ళు వస్తాయి, కరువు ప్రాంతం నీళ్ళు వస్తాయని. కానీ కరువు ప్రాంతంలో ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీ కాలంలో కూడా టీడీపీ కాలంలో మీరు టీడీపీ ఉన్న పది సంవత్సరాలు కావచ్చు, మీరు టీడీపీ లేని పది సంవత్సరాలు కావచ్చు, కాంగ్రెస్ పది సంవత్సరాలు కావచ్చు, ఏం జరిగింది? మీరు కొట్లాడింది ఏంది? పాలమూరు జిల్లా కోసం మీరు చేసిన పోరాటం ఏందో చెప్పండి. ఈ రోజున కొడంగల్ నియోజకవర్గాన్ని ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ రోజు వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వెనుకబడ్డ నియోజకవర్గాలు ఏమైనా ఉన్నాయి అంటే అది మొదటి నియోజకవర్గం కొడంగలే అంటారు. కొడంగల్ అంత అంటే వెనుకబడ్డ నియోజకవర్గం కర్ణాటక బార్డర్ ఉంటుంది, ఏది లేదు, చాలా తక్కువ నియోజకవర్గాలు అట్లా లెక్క పెట్టేది. అటువంటి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన మీరు ఆ నియోజకవర్గ సమస్యల కోసం పోరాటం చేయకుండా, ఆ నియోజకవర్గ సమస్యలు ఎప్పుడు పట్టించుకోకుండా ఈరోజు పాలమూరు ఎత్తిపోతలకు జాతీయ హోదా ఇవ్వాలని చెప్పి మీరు మాట్లాడితే ఇక దయ్యాలు మన వేదాలు బలిచ్చినట్టే లేదా నెత్తి బీరకాయలు ఎత్తున్నట్టే అంత ఎత్తుంటుందో అంతే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే జాతీయ హోదా మేము చాలా సందర్భాల్లో చెప్పినాం, జాతీయ హోదా ఏ ప్రాజెక్ట్కి రావడానికి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. మీరు ఎనభై రోజులు ముఖ్యమంత్రి అయ్యిండ్రు, ఎనభై రోజులలో మీ నీటిపారుదల మంత్రిత్వ శాఖతోటి రివ్యూ పెట్టింది నేను అనుకుంటున్నా. రివ్యూ పెట్టినప్పుడు జాతీయ హోదా ఏ పద్ధతిలో ఇస్తారు, జాతీయ హోదా ఇవ్వడానికి ఉన్నటువంటి నిబంధనలు ఏంటి, సూత్రాలు ఏంటి, కాంగ్రెస్ పార్టీ బాగా తెలుసు కదా. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అప్పుడు పరిపాలించలేదు, కాంగ్రెస్ పార్టీ కాలంలో బాక్రానంగల్ వచ్చింది కదా, కాంగ్రెస్ పార్టీ కాలంలో ఇరాకుడు వచ్చింది కదా, కాంగ్రెస్ పార్టీ కాలంలో ఇంకా నాగార్జున సాగర్ ఇంకా చాలా ప్రాజెక్ట్స్ వచ్చినాయి కదా. ఇవన్నీ జాతీయ ఎన్ని జాతీయ హోదాలు వచ్చినాయి చెప్పండి. జాతీయ హోదా ఇవ్వడానికి కొన్ని నిబంధనలు నియమావళి ఉంది కదా, దానికి తెలియదా? అది కూడా నువ్వు రివ్యూ మీటింగ్లో సాధి తీసుకోలేకపోయినావంటే నువ్వు ముఖ్యమంత్రి కూడా అసమర్థుడని అనుకుంటా. అంటే ఈ రివ్యూ మీటింగ్లో జాతీయ హోదా తీసుకురావడానికి నియమ నిబంధనలను కూడా నువ్వు అర్థం చేసుకోలేదు, తెలుసుకోలేకపోయినావంటే నువ్వు అసమర్థ ముఖ్యమంత్రిగా భావించాల్సి వస్తుంది. ఇంకా మాట్లాడితే నువ్వు ఎంత మా ఇవాళ జగ్గారెడ్డి గారు మాట్లాడుతున్నారు, మేము ఎనభై రోజులు అవుతుంది వచ్చి బస్ ఎక్కి చూస్తే తెలుస్తుంది, ఇంకా బస్ ఎక్కి నువ్వు నువ్వు బస్ ఎక్కి చూస్తే తెలుస్తుంది. మీ ఆ పదం కిషన్ రెడ్డి గారు సతీమణి గురించి మాట్లాడినాడు, మీ సతీమణిని బస్ ఎక్కి చూపించు, మీ సతీమణిని ఇంకో దగ్గర పంపించి చూపించు, అక్కడ మీ మీ అమలు జరుగుతున్నట్టు గ్యాస్ గురించి తెలుస్తుంది, మీరు అమలు జరుగుతున్న బియ్యం గురించి తెలుస్తుంది. నేను ఇంకో బాధతో చెప్తున్నా ఈ మాట. ఎందుకు చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ నా దగ్గర ఉంది.
This election సందర్భంగా మాట్లాడిండు. సోదరులారా, కేసీఆర్ గారు మొత్తం అప్పు మాఫీ చేస్తా అంటుండే ఎన్నికల లోపల. ఆయన మాఫీ చేయమను, మాఫీ చేయగానే తెల్లారి పోయి మీరు రైతుల దగ్గర, మీ రైతులందరూ బ్యాంకు దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చుకోండి, నేను డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు బ్యాంకు రుణాలు నేను మాఫీ చేస్తున్నా, ఇవాళ తెచ్చుకోండి, తొమ్మిదో తారీఖు నాడు మీరు రుణాలు మాఫీ చేస్తున్నా అన్నాడు. ముఖ్యమంత్రి మాటలా ఇంకొకరి మాటలా? ఇవన్నీ మీరే మాట్లాడేది కదా, మీ ముఖ్యమంత్రి గారే మాట్లాడారు కదా. జగ్గారెడ్డి గారు చదువుకో ఒకసారి, తెలుసుకో ఒకసారి, మాట్లాడే ముందు నోరు జారి మాట్లాడితే మాకు కూడా నోరు ఉంది మాట్లాడడానికి. కానీ జగ్గారెడ్డి గారు మీరు వంద రోజుల లోపు అన్నారు. వంద రోజుల లోపు అంటే నీకు అర్థం కాలేదా? నీకు తెలుగు తెలియదా? చదువుకున్నావా చదువుకోలేదా? నువ్వు అసలు నువ్వు ఎమ్మెల్యేగా పనిచేసినావా? నేను అడుగుతున్నా, ఇటువంటి సిగ్గుమాలిన ఎమ్మెల్యేలు అందుకోసం ప్రజలు కొట్టి నేను అంటున్నా. అందుకోసం ప్రజలు నిన్ను ఇలాంటి సిగ్గుమాలిన ఎమ్మెల్యేలను లోగా అంటే అర్థం తెలియని వాళ్ళు వంద రోజుల లోగా ఆరు గ్యారంటీలు పదమూడు ఇవి పరిష్కరిస్తామన్నారు, పదమూడు వాగ్దానాలు పరిష్కరిస్తామన్నారు. నువ్వు పదమూడు వాగ్దానాలు బస్సు ఇచ్చినా మరి రేషన్ కార్డు ఎందుకు వెళ్ళలేదు అన్న, ఇది ఎందుకు వెళ్ళలేదు ఇప్పటిదాకా, కరెంట్ ఎందుకు వెళ్ళలేదు ఇప్పటిదాకా, గ్యాస్ ఎందుకు వెళ్ళలేదు ఇప్పటిదాకా, రుణమాఫీ ఎందుకు వెళ్ళలేదు ఇప్పటిదాకా, ధరణి ఎందుకు? ధరణి అయితే ఇంకా డిసెంబర్ ఒకటో తారీఖు నాడు ముఖ్యమంత్రి నాయకత్వం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి నాయకత్వంలో గవర్నర్ దగ్గరికి పోయినారు. పోయి గవర్నర్ కేసీఆర్ దగ్గర పెద్ద మూట ఉందట, ఆ మూటలో పదిహేను కోట్ల రూ పదిహేను వేల కోట్ల రూపాయలు ఉన్నాయట, ఆ మూటను కేసీఆర్ ఎత్తుకపోతాడేమో మీరు ఆపండి అని చెప్పి గవర్నర్ రిప్రజెంటేషన్ ఇక పోయింది. ఆధార బాధార ముఖ్య మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ ఇప్పుడు గెలిచిన వాళ్ళు. ఏమైంది మరి కేసీఆర్ దగ్గర మూట లేదా? ఆ పదిహేను వేల కోట్ల రైతులకు ఎందుకు ఇస్తారు అంటే ఇప్పటికే సమాధానం చెప్తారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో, మేము మీరు ఇయ్యలేదా మార్చేదాకా? అరే నువ్వు మార్చేదాకా ఇస్తా అంటే మరి నువ్వేం చెప్పినావు అంటే వాళ్ళు చేసే పద్ధతి నువ్వు కూడా చేస్తావా? మేము డిసెంబర్లో ఇస్తామన్నారు, మీరు మార్చేదాకా ఇయ్యలేదా? గత తొంభై రెండు వేల పద్నాలుగులో ఎప్పుడు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇప్పుడు ఇచ్చిర్రు, ఇరవైలో ఇప్పుడు ఇచ్చిండ్రు, ఇరవై ఒకటిలో ఇప్పుడు ఇచ్చిర్రు అని చరిత్ర చెప్పినారు కదా. అది ఆ తప్పు పని చేసినందుకే కదా మీకు ప్రజలు ఓటేసింది. టీఆర్ఎస్ చేసిన తప్పుల బేసి ఆధారంగానే కదా మీకు ఓటేసింది. మరి మీరు కూడా అదే తప్పులు చేస్తారంటే వాళ్ళకైతే మీకు పడుతుంది ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాండి. అందుకోసం మీరు చేసిన వాగ్దానం నిలబెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా రే జగ్గారెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడితే వంద రోజుల లోగా నీ పదమూడు వాగ్దానాలు అమలు చేస్తున్నామంటే ఆ రోజులో కూడా పూర్తి కావాలని అర్థం జగ్గారెడ్డి గారు. నాకు అర్థమైంది, ప్రజలకు అర్థమైంది కూడా అదే. కాకపోతే నేను ఒకటి చేసిన, నేను రెండు చేసిన ధరణి గురించి ఇప్పటిదాకా బాధాకరం నీకు జగ్గారెడ్డి గారు నువ్వు చూడాలి. ధరణి గురించి ఓహో ఆహా ఆయన ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చుంటావు ముఖ్యమంత్రి గారు. ఈ రోజు వరకు జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసం ఉత్తరం రాసి చీఫ్ సిట్టింగ్ జడ్జి కావాలని చేసింది తప్ప ఇప్పటిదాకా ధరణికి ఒక కమిటీ చేసింది. వాళ్ళ ఇంటర్నల్ కమిటీ, బాకీ సంబంధం ప్రజలకే సంబంధం, ఇంటర్నల్ కమిటీ వేసుకొని ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిందని ఈ ధరణిని ఇప్పటిదాకా ఒక్క పర్సెంట్ కూడా మార్చకుండా ఇంకా రైతులు అదే ఇబ్బంది పెట్టుకుంటా మేము ఏమంటారు, ప్రజాభవన్ పిలిపిస్తున్నట్టు ప్రజాభవన్ పిలిపిస్తుంది, ఇంకోటికి పిలిపిస్తుంది. మీరు చేసినటువంటి ఈ పాపాలు జగ్గారెడ్డి గారు, మీరు మీ మీ పార్టీ మీద ప్రజలకు విశ్వాసం సన్నగిల్లుతున్న నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల లోపల తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఓడగొడతారనే భయంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మా విజయ సంకల్ప యాత్ర విజయవంతం అవుతుంది కాబట్టి ఈ ప్రలాపన బంద్ చేసేయండి. మీరు అధికారంలోకి వచ్చిండ్రు, మీరు చెప్పిన వాగ్దానాలు అమలు చేయండి. అమలు చేయకపోతే ప్రశ్నించే అధికారం మాకుంది అంటున్నా. మా కిషన్ రెడ్డి గారికి ఉంది, మా సంజయ్ గారికి ఉంది, మాకుంది, ప్రతి బీజేపీ కార్యకర్తకు ఉంది. మీరు చెప్పిన వాగ్దానాలు అమలు చేయకపోతే ప్రశ్నించే అధికారం మాకు ఇచ్చారు, మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ప్రశ్నిస్తున్నప్పుడు అసహనంతో మాట్లాడితే అంతకంటే రెట్టింపు అసహనం కూడా మాకు కూడా వస్తుంది. కాబట్టి మా సహనానికి పరీక్ష పెట్టకండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. దయచేసి నేను మళ్ళీ అపీల్ చేస్తున్నా, దయచేసి అది ఎవరైనా సరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. ఖచ్చితంగా మేము మేము ప్రశ్నిస్తుంటాం, ప్రజలకు మీరు సమాధానం చెప్తూ ఉండండి. నిర్ణయించేది ప్రజలు. ఆ భాష లేకపోతే మీకు ఏ భాషలో చెప్పాలా, ఒకవేళ భాష అర్థం కాకపోతే ఆ భాషలో చెప్పడం కోసం మేము సిద్ధమైనా సిద్ధం అవుతాం కూడా. దయచేసి కాంగ్రెస్ పార్టీ ఏడుందన్నట్టు మా కిషన్ రెడ్డి గారు అన్నారు. నిజం చెప్పండి, కాంగ్రెస్ పార్టీ ఏడుందండి? నేను చెప్తా, కాంగ్రెస్ పార్టీ ఏడుందనే సంగతి రాబోయే రోజుల్లో వస్తుంది. బట్ నేను మాత్రం మళ్ళీ ముగ్గురు నాయకులకు నిన్న మొన్న ప్రేలాపన మాట్లాడిన నాయకులతో పాటు రేపు ఎల్లుండి కూడా మాట్లాడినా మళ్ళీ క్లారిటీ చెప్తున్నా, ప్రశ్నించే అధికారం మాకుంది, సమాధానం చెప్పాల్సిన బాధ్యతలు మీరున్నారు. కాబట్టి మీరు బాధ్యతాయుతంగా మెలగండి, మేము బాధ్యతలు ఉంటాం. మీరు కనుక ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అంతే సమాధానం ఉంటుంది. మళ్ళీ మేము చెప్తున్నా, బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని, అది కోమటిరెడ్డి గారన్నా ఇంకొకరన్నా ఖచ్చితంగా మా అధ్యక్షుల వారు, మా ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ, మా జాతీయ ప్రధాన కార్యదర్శి చెప్పిన పద్ధతిలో మీకు సమాధానం ఉంటే బీ కేర్ఫుల్ అని చెప్పదలుచుకున్నాను.
ఏటీఎంగా.
సుభాష్ గారు.